రుణమాఫీకి నిధుల సమీకరణకు మార్గాల అన్వేషణలో సర్కారు. ఇది ఒక పెద్ద పరిశాన అయిపోయింది రేవంత్ రెడ్డికి, తలకాయ నొప్పి లెక్క అయిపోయింది. చెప్పే మాట చెప్పే హరీష్ రావు వచ్చి రాజీనామా చేస్తావా అని అడిగే, పంద్రా ఆగస్టు లోపు అయిపోతుందని చెప్పే, పంద్రా ఆగస్టు లోపు కావాలంటే ఎన్ని వేల కోట్లు అంటే ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు కావాలి అక్షరాల. ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు అయితేనే రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో రైతులందరికీ కూడా మాఫీ జరుగుతుంది. సో జరగాలే, రుణమాఫీ చేస్తా అని చెప్పి ఆయనంతలో ఆయన మాట ఇచ్చిన తర్వాత ఇంకా చావో రేవో అన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎట్లా నిధులు సమీకరించుకోవాలి? మొన్నటి దాకంటే ఎలక్షన్ కోడ్ ఉండే అని చెప్పి అన్నారు. సో ఇప్పుడు నిధులు సమ సమీకరించుకోవాలి, ఈ పంద్రా ఆగస్టు లోపు కంప్లీట్ చేసేయాలి. దానికి కార్పొరేషన్ పెట్టి కార్పొరేషన్ ద్వారా లోన్ తీసుకొని చేయాలా, లేదంటే ఎట్లా భూములు అమ్మాలనా, లేదంటే ఇంకేదన్నా ఆ రెవెన్యూలో అంటే ఏదో ఒక రకంగా రెవెన్యూని జనరేట్ చేసుకోవాలన్నా అనే పనిలో రేవంత్ రెడ్డి నిన్నటి నుంచి పడ్డాడు. మొన్న ఎలక్షన్ అయిపోయిన తెల్లారు ఒక్కరోజు గ్యాప్ ఇచ్చిర్రు, నిన్నటి నుంచి పూర్తిగా అడ్మినిస్ట్రేషన్ వైపు ఆలోచిస్తూ ఉన్నారు. అందున ఇగో రైతు రుణమాఫీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రిపేర్ అవుతుంది. నిధుల సమీకరణకు మూడు దారులను ఎంచుకొని సాధ్యాసాధ్యాలపై కసరత్తు చేస్తుంది. మూడే మూడు ఆప్షన్స్ ఉన్నాయి. కార్పొరేషన్ ఏర్పాటు చేసి రుణాలు ట్రాన్స్ఫర్ చేయాలనే ఆలోచనలో ఉంది. దీనికి గాను హైదరాబాద్ చుట్టూ ఉన్న విలువైన ప్రభుత్వ ల్యాండ్ బ్యాంకును సంస్థకు ట్రాన్స్ఫర్ చేసి ఆ భూమిని అభివృద్ధి చేసి విక్రయించాలని భావిస్తుంది. మరోవైపు రుణమాఫీకి సుమారు ముప్పై కోట్ల వ్యయం అవుతుందని అంచనాకు వచ్చిన ప్రభుత్వం ఈ మొత్తాన్ని లాంగ్ టర్మ్ రుణంగా తీసుకొని ఇరవై ఐదేళ్ల పాటు వాయిదాలు చెల్లించాలనుకుంటుందంటే నిజంగా ఏం పరిస్థితికి వచ్చేసింది చూసిర్రా? ఒక ముప్పై వేల కోట్ల రూపాయలు కూడా ఇవాళ మన రాష్ట్రంలో లేవట పైసలు. ఆలోచించరు ఒక్కసారి అనిపిస్తుంది. వందల కోట్ల రూపాయలు ఎమ్మెల్యేల దగ్గర ఉన్నాయని వింటుంటాం కదా, ఈ లెక్కన ముప్పై వేల కోట్ల రూపాయలకి ఒక రాష్ట్రం తల్ల తల్లడిల్లుతూ ఉంది. ఏడున్నర లక్షల కోట్ల అప్పు ఉండడం వల్ల ఇలా కిస్తీలు కట్టలేక, అంటే ఈఎంఐలు కట్టలేక, వాటికి ఇంట్రెస్ట్లు కట్టలేక ఇలా పరిస్థితి చూసిర్రా? మన దగ్గర ముప్పై వేల కోట్ల రూపాయలు లేని పరిస్థితి మన రాష్ట్రంలో. దానికోసము ఉన్న భూములన్నీ, ఆ భూ బ్యాంక్ అంతా తీసుకుపోయి ఆ భూములన్నీ కూడా కార్పొరేషన్కి అప్పచెప్పి డెవలప్ చేసి అమ్మేసేయాలని చూస్తూ ఉంది. సో నిజంగా రేవంత్ రెడ్డి అన్న మాట కుండలు పెట్టి అండలు ఎత్తుకపోయారు అనేది వాస్తవమే కావచ్చు. అయినప్పటికీ కూడా ఇలా లంకె బిందెలు లేవన్న మాట కూడా చూస్తూ ఉంటే సరే, ఆయన ఏ ఉద్దేశంతో అన్నప్పటికీ కూడా సర్ప్లస్ స్టేట్గా రెండు వేల పద్నాలుగులో మన రాష్ట్రం విడిపోయిన నాడు సర్ప్లస్ స్టేట్గా ఉన్నాం మనము. ఇవాళ మన పరిస్థితి ఏమైపోయింది? ముప్పై వేల కోట్ల రూపాయలు రైతులకు రుణం మాఫీ చేసే పరిస్థితులు లేని అప్పుల రాష్ట్రంగా మిగిలిపోయినాం మనము. ఎట్లా మరి దీన్ని ఎవరు మరి కాపాడాల్సింది ఎవరు మరి? మరి కేంద్రం నుంచి నిధులు రావట్లేదా? తీసుకురావాల్సినవి తీసుకురావట్లేదా? మరి ఇక్కడ ఇచ్చినటువంటి విభజన చట్టంలో పెట్టినటువంటి హామీలు నెరవేర్చలేదా? మరి అవన్నీ కూడా కేసీఆర్ ఎందుకు విస్మరించిండు? విస్మరించిండు కాబట్టి ఇలా ఆయన పక్కకున్నాడు. మనకి ఇలా ఇప్పుడు పన్నెండు వందల రూపాయల కోట్లు పెట్టి సెక్రటేరియట్ కట్టినా, లేకపోతే లక్ష ఇరవై వేల కోట్లు పెట్టి మనకి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన, నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టిన ఇలా రైతులకి పరిస్థితి ఎట్లా ఉన్నదంటే డెవలప్మెంటా సంక్షేమమా అన్న పరిస్థితికి వచ్చేసింది. సో దాన్ని చూసి మురవ మురవాలనా, లేదంటే ఆత్మహత్యలు చేసుకునే రైతులను చూసి బాధపడాలనా, వరి కుప్పల కాడ లేకపోతే ఆ వడ్ల కుప్పల కాడ గుండెపోటుతో చనిపోయే రైతులను చూసి బాధపడాలనా? పరిస్థితి ఏంది మరి? ఎవరు మరి కాపాడాల్సింది?
సో ఏదైనా సరే, సంసారమైనా సరే, రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు, సంసారమైనా సరే లేకపోతే ఒక కుటుంబమైనా సరే, అట్లే ఒక వ్యవస్థ అయినా సరే నడవాలంటే ఒక సరైన దిశానిర్దేశం ఉండాలి, దిశానిర్దేశం ఉండాలి, అట్లే కరెక్ట్ సరైన పరిపాలన అనుభవం కూడా ఉండాలి. ఇదేమీ లేకుండా ఇబ్బడి ముబ్బడిగా ఇష్టం వచ్చినట్టుగా నిర్ణయాలు తీసేసుకొని ఎక్కడికక్కడికి ఏదైనా సరే నా పేరు నిలబడితే చాలు, నేను ఉన్నప్పుడు నా పేరు ఉంటే చాలు, భవిష్యత్తులో నా పేరు పుస్తకాలలో ఉంటే చాలు అని చెప్పేసి నిర్ణయాలు తీసేసుకొని దారుణం చేసేస్తే ఇలా ఏమైంది పరిస్థితి? మనకు ముప్పై వేల కోట్ల రూపాయల లేని పరిస్థితిలో ఉన్నాం. ఇక ఎక్కడికి వస్తాయి? ఇంకా డబుల్ బెడ్రూమ్లు ఎప్పుడు వస్తాయి? ఇందిరమ్మ ఇండ్లు ఎందుకు వస్తాయి? మనకు పెన్షన్లు ఏడికెళ్ళి వస్తాయి? డబల్ డబల్ చేసిన పెన్షన్లు, రైతు భరోసాలు ఎట్లా పడతాయి? మొన్నటిదాకా రైతు బంధు వేయలేని పరిస్థితి, పదమూడో తారీఖు వరకు రైతు బంధు వేయలేని పరిస్థితి మన రాష్ట్రంది. ఏడు వేల కోట్ల రూపాయలను కూడా అరేంజ్ చేసుకోలేని పరిస్థితిలో మన రాష్ట్రం ఉంటే మరి దీనికి దిక్కెవడు? పరిపాలన చేసేటోడు ఎవడైనా కూడా వాని అవసరానికి, ఆ సందర్భానికి, ఆ ఓట్ల కోసము, ఆ సీట్ల కోసం ఆ సందర్భానికి ఏదో ఒక రకంగా హామీలు ఇచ్చేసి తర్వాత ఇష్టం ఉన్నట్టుగా ఖర్చు పెట్టేసి వాళ్ళ అవసరానికి వాళ్ళ పేరు నిలబడడానికి చేసే ప్రయత్నంలో చివరికి నాశనం చేసేది ఎవరిని? ప్రజలని కాదు, మరో శ్రీలంక కాదు మనది. ఎట్లా మరి ఇట్లయితే ఎవరు మరి దీన్ని చూసుకోవాల్సింది? ప్రజలకు కూడా ఆలోచన ఉండాలి. ఇక ఎట్లా ఇట్లా ఫ్రీ వస్తున్నాయని చెప్పేసి ప్రతిదాన్ని ఫ్రీ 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 అన్నారని ప్రతిసారి ఆ ఫ్రీకి ఓట్లు వేసుకుంటూ పోతే మనం ఏడిపోతున్నాం. ఉచితాలు ఇచ్చుకుంటూ పోతా ఉంటే ఆ పరిస్థితి ఏడు. ఇయ్యాలటికి కూడా స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఏళ్ళ తర్వాత కూడా ఇయ్యాలటికి కూడా మనం ఇంకా రెండు రూపాయల కిలో బియ్యం తింటున్నామంటే ఛాయ్ పరిస్థితి ఏందో ఒకసారి మీరే చెప్పుర్రి. లైవ్లో చూస్తున్న వాళ్ళు ఒకసారి కామెంట్ పెట్టుర్రి, మీ ఊర్లో మీకు ఛాయ్ ఎంతకు దొరుకుతుందో, ఒక క్వార్టర్ సీసా ఎంతకు దొరుకుతుందో పెట్టుండి. దానికి ఉంటాయి డబ్బులు కానీ దీనికి ఉండయి అన్నట్టు అయిపోయింది పరిస్థితి. ఓటుకు ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు తీసుకొని సన్నాసులను ఎన్నుకుంటే ఎవడు నష్టపోతున్నాడు అంటే మనం నష్టపోతున్నాము. ముప్పై వేల కోట్ల రూపాయలను కూడా అరేంజ్ చేసుకోలేని పరిస్థితులలో ప్రభుత్వం ఉన్నదనే విషయాన్ని ఇంత క్లియర్గా రాసినాక మనది మనకే బాధ అనిపించాలిగా. ఇయో ఒకటి, కార్పొరేషన్ ఏర్పాటుతో రుణాల ట్రాన్స్ఫర్, కార్పొరేషన్ ఏర్పాటు చేసి రుణాలు ట్రాన్స్ఫర్ చేయాలంట. హైదరాబాద్లోని విలువైన భూముల అమ్మకం కథం, ఇంకా ఏం ఉంచకూరిగా, మొత్తం నాశనం పట్టురిగా. మీకు అవకాశం వచ్చింది, మీ చేతిలో ఉన్నది ప్రభుత్వం, భూములన్నీ అమ్మేసి సర్వనాశనం చేశారు. అసలు ఏ ఉంచకూరి, భవిష్యత్ తరాలకి, భవిష్యత్తు మన బిడ్డల కోసం ఏమి ఉంచకండి. అప్పులు చేయండి, నాశనం పట్టుండ్రి, ఫ్రీ బిజినెస్ ఇచ్చేసేయండి, చివరికి ఎవ్వరికి ఏం మిగిల్చకుండా నాశనం పట్టేసేయండి. మీకు గొప్ప అవకాశం ఇచ్చారు కదా, ప్రభుత్వం ఏర్పాటు చేసుకోమని చెప్పి మీకు ఓట్లు సీట్లు ఇస్తే మీరు అప్పులు చేసి నాశనం పట్టేసేయరు. ఇక మీకున్నది అదే కదా, మీ పేరు నిలబడాలని చూస్తున్నారు కానీ ఒక్కరికైనా సోయి ఉందా? మరి భవిష్యత్ ఎట్లా? ఉన్న భూములన్నీ, హైదరాబాద్ చుట్టూ భూములన్నీ కూడా మనం అమ్మేసుకుంటా పోతే రేపు పరిస్థితి ఏంది? రాష్ట్రానికి ఏముండవద్దా? వనరులు ఏముండొద్దా?
ఇగో ముప్పై వేల కోట్ల లాంగ్ టర్మ్ అప్పు తీసుకునే ఆలోచన. ఇప్పటికే ఏడు లక్షల కోట్ల అప్పు ఉన్నది. దాని ఈఎంఐలు కట్టడానికే రేవంత్ రెడ్డి ఆల్రెడీ ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. ఇరవై వేల కోట్ల రూపాయల అప్పు జరిగింది ఈ ఐదు నెలల పరిపాలనలో. ఇది అర్థమవుతుందా మనకన్నా? తెలుసుకుంటున్నాం అసలు? దీనివల్ల మనం ఎక్కడికి పోతున్నాం? మనకు వచ్చే ఆదాయం ఎంత? మనం పెట్టుకుంటున్న బడ్జెట్ ఎంత? ఆ బడ్జెట్లో వీళ్ళు ఒక్కొక్క పథకానికి ఇస్తున్నటువంటి విలువ ఎంత? దాన్ని బట్టి మనకు అర్థం కావాలి. ఈ తప్పు ఎక్కడనో లేదు, ఈ తప్పు ఎక్కడనో లేదు, మన దగ్గర ఉంది. మనం మారినంత వరకు నాయకుడు అట్లనే ఉంటాడు. వానికి కావాల్సింది ఓట్లు, సీట్లు. మనకు కావాల్సింది ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకొని ఓటేసి ఎవడు పడితే వాడిని ఎన్నుకుంటే చివరికి ఏమవుతుంది? వానికి నచ్చిన పనులు చేసుకుంటూ పోయి ఇగో ఇట్లా అప్పులు చేసుకుంటూ పోతూ ఉంటారు. మనం దీనికే లేవంటే వీళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అసలు ఎన్నడు నెరవేరాలి? ఇప్పుడు ఆరు గ్యారంటీలలో పదమూడు హామీలు ఉన్నాయి, అవన్నీ ఎప్పుడు చేరాలి? ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు చొప్పున ఇస్తా అని చెప్పాడు రేవంత్ రెడ్డి. ఎక్కడ పోయింది మరి హామీ? రుణమాఫీ చేస్తానడు, దానికి డబ్బులు లేవు. రైతు భరోసా ఇంకా అందరికీ పడనే లేదు. రైతు బంధు, పెన్షన్లు పెంచుతా అన్నాడు, తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. కళ్యాణ లక్ష్మి పేరు మీద ఇలా లక్షల పెళ్ళిళ్ళు అయినాయి. మరి ఆ లక్ష పెళ్ళిళ్ళకు ఎప్పుడు ఇవ్వాలి మరి తులం తులం బంగారము? లక్ష తులాల బంగారం కావాలి ఇలా రేవంత్ రెడ్డి తీసుకురావాలంటే. వాళ్ళు చెప్పిన మాటలే, వాళ్ళు ఇచ్చిన హామీలే. సో ఇవన్నీ ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు చేస్తారు? ఇదంతా సాధ్యమయ్యే పని కాదు. రేవంత్ రెడ్డి ఇయ్యాలటికైనా సరే నిజంగా ప్రజలకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పితే, ఉన్నది ఉన్నట్టుగా శ్వేతపత్రం రిలీజ్ చేసి మన పరిస్థితి ఇది, మనకున్న అవసరాలు ఇన్ని, మనం చేయగలిగిన ఇన్ని, మనం చేయలేని ఇన్ని అని చెప్పి క్లియర్గా చేయాలి తప్ప అనవసరంగా మరో దళిత బంధు లెక్క, మరో మూడెకరాల లెక్క చేసి ఎక్కడి నుంచైనా సరే ప్రొక్యూర్మెంట్ చేసి ఇచ్చేయాలని చెప్పి రాష్ట్రాన్ని సర్వనాశనం మాత్రం చేయొద్దు రేవంత్ రెడ్డి అని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఇక్కడ ఇంకోటి చూడండి, ఇంకో ఈ మూడే సర్కారు ఆప్షన్లు అంటున్న ఆర్థిక నిపుణులు అంటే ఇది ఆ దొంగలందరూ దోసుకున్న వాళ్ళందరికీ కూడా తీసుకొచ్చి పెట్టాలి. అసలు నాయకులందరికీ కూడా, ఎంపీలై, ఎమ్మెల్యేలై, ఎమ్మెల్సీలై, ముఖ్యమంత్రి, మంత్రులై ఈ సన్నాసులంతా దోసుకున్నారని చెప్పారు కదా, అవినీతి డబ్బంతా బయటికి తీసుకురావాలి. ఆ వందలాది కోట్ల రూపాయలు బయటికి తీసుకొస్తే కూడా ఇవి సరిపోతాయి. ఇవి అట్నే ఉంది. కేసీఆర్ కూడా దేశమంతా కూడా ఎన్నికలకు నేనే ఖర్చు పెడతా అని చెప్పిండట. మరి ఆయన దోసుకున్న డబ్బులు ఏంటో బయటకు తీసుకొస్తే సరిపోతాయి కదా. మరి ఆ పనినే చేయాలి కదా. జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసారు కదా, ఎట్లయినా సరే ఆయన దోసుకున్న డబ్బులన్నింటిని కూడా మరి తిరిగి రికవరీ చేస్తే సరిపోతాయి కదా. మరి అదోనే ఆలోచించుకోవాలి కదా. ఇగో ముందుగా అగ్రిసెస్ విధించాలనుకున్న ప్రభుత్వం పొలిటికల్గా బద్నాం అవుతాను వెనుకడుగు. ఆర్బీఐ అధికారులతో రాష్ట్ర ప్రభుత్వం చర్చలు. ఇచ్చిన హామీ మేరకు ఆగస్టు పదిహేనవ తేదీలోపు రైతు రుణమాఫీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రిపేర్ అవుతుంది. ఇందులో భాగంగానే రుణమాఫీ కార్పొరేషన్ ఏర్పాటు చేసేందుకు కసరత్తు షురూ చేసింది. ఈ మేరకు ఆర్బీఐ ఆఫీసర్లతో సంప్రదింపులు స్టార్ట్ చేసింది. రైతులు తీసుకున్న రుణాలను కార్పొరేషన్కు బదిలీ చేయొచ్చా, ఒకవేళ చేస్తే ఎలా తీరుస్తుంది, సంస్థకు ఆదాయ మార్గాలు ఎలా ఉండాలనే అంశాలపై అధికారులు చర్చలు జరుపుతున్నారు. ఆర్బీఐ అధికారులు ఇచ్చిన సలహాలను బేస్ చేసుకొని ముందుగా సాగాలని ప్రభుత్వం భావిస్తుంది. రుణాల ట్రాన్స్ఫర్కు ఆర్బీఐ అనుమతి మస్ట్ అంటూ ఆర్బీఐ అనుమతి ఖచ్చితంగా కావాలి రుణాల ట్రాన్స్ఫర్కి.
అది పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితులల్లా ఇప్పుడు మూడు ఆప్షన్లలో ఏ ఆప్షన్ తీసుకుంటుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేది అందరు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ఈ స్కీమ్ ఇంత చిన్న స్కీమే, ఇది చిన్న స్కీమే నేను అనేది. లక్ష కోట్ల బడ్జెట్ పెట్టుకునే మనము ముప్పై వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాము అంటే అసలు మన రాష్ట్ర పరిస్థితి ఎక్కడున్నా చూడండి, ఎంత అధోగతికి వెళ్ళిపోయినాం, ఎలాంటి అప్పుల పరిస్థితులకు వెళ్ళిపోయినామో. అప్పుల కుప్పగా మార్చినటువంటి ఆ కేసీఆర్ కాళేశ్వరానికి లక్ష ఇరవై వేల కోట్లు పెట్టిన తర్వాత కోటి ఎకరాలకు నేను నీరు అందిస్తాడు, వచ్చిందా? మేధావులు చెప్తలేరా? అవసరమే లేకుండా అదొక వైట్ ఎలిఫెంట్ అని చెప్తా ఉన్నారు, ఒక తెల్ల ఏనుగు, దాన్ని మనం భరించాల్సిందే. వేలాది కోట్ల రూపాయల కరెంటు బిల్లులు కట్టి మరి రైతులకు కరెంట్ ఇస్తే అది కాదు కదా ఇవ్వాల్సింది. ఆ నీళ్ల ద్వారా ఎకరానికి కావాల్సినంత పెట్టుబడికి ఐదింతలు ఎక్కువ అవుతుందట ఆ నీళ్ళ ద్వారా ఇస్తే. అలాంటప్పుడు మరి అది అవసరమా లేదా అనేది ఒకసారి ఆలోచించుకోవాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం.